చెప్పవే ప్రేమా చిలిమి చిరునామా వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా మనసంతా మనసంతా నువ్వే మన సంతాను మన సంతాను వే ఇప్పుడే నువ్వు ఇలా వెళ్ళవనే సంగతి గాలిలో పరిమళం నాకు చెబుతున్నది ఇప్పుడే నువ్వు ఇలా వెళ్ళవనే సంగతి గాలిలో పరిమళం నాకు చెబుతున్నది ఎప్పుడో ఒకనాటి నిన్నని వెతికానని ఎవరు నవ్వని ఇప్పుడు నేను చూపగలనని ఇదిగో నా నీడ నువ్వని నేస్తమా నీకు తెలిసేదెలా చెప్పవే ప్రేమా చెలిమి చిరునామా ఏవైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా చెప్పవే ప్రేమా చెలిమి చిరునామా ఏవైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా ఆశగా ఉన్నది ఈరోజే చూడాలని గుండెలో ఊసులే నీకు చెప్పాలని ఆశగా ఉన్నది ఈరోజు చూడాలని గుండెలో ఊసులే నీకు చెప్పాలని నీ తలపులు చినుకు చినుకుగా దాచిన బరువెంత పెరిగినా నేను చేరే వరకు ఎక్కడా కరిగించను కంటి నీరుగా స్నేహమా నీకు తెలిపేదెలా చెప్పవే ప్రేమ చిలిమి చిరునామా వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా చెప్పవే ప్రేమ చిలిమి చిరునామా వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా మనసంతా నువ్వే మనసంతా నువ్వే మన సంతాను వేనా మన సంతాను